Hi friends, good morning friends. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పిల్లలకి పెసరట్టు వేస్తా. పెసరట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నెయ్యి వేసిన తర్వాత సెకండ్ ఇలా బ్యాక్ సైడ్ తిప్పుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అంతే, వేడి వేడి పెసరట్టు రెడీ. వేడి వేడి పెసరట్టు రెడీ. నాకు ఇలా పెసరట్టును మామిడికాయ చట్నీ తింటే చాలా ఇష్టం. మార్నింగ్ చాయ్ పెట్టేసుకున్నాను. లంచ్ బాక్స్లోకి పప్పు రెడీ చేసేస్తున్నాను. కిచెన్లో పని అయిపోయింది. ఇంకా బావ లెగలేదు, బావ పడుకుని ఉన్నాడు. మార్నింగ్ పూజ అయిపోయింది. తులసి కోట కాడ కూడా పూజ కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మా అమ్మ చూడండి, నేను వీడియో తీస్తుంటే ఎలా చూస్తున్నా పిచ్చిదానిలాగా.
వాడి బుక్ అంట నాకెందుకంట.
ఇప్పుడు అడుగు,
నేర్పిస్తారా నాన్న?
లేచి కూర్చో, సిట్ కూర్చో ఫస్ట్.
నీకు చదవడం రావట్లేదు అన్నావు కదా, నేర్పిస్తా.
మేడం జూడి మేడం చూడండి, హోంవర్క్స్ వాడు చెప్ పెద్దోడు హోంవర్క్స్ చెప్తానంటే వాడు చెయ్యట్లేడు అసలుకి.
సరే చెప్పు, నేర్పించింది చదివి చెప్పు.
అదేంటి చెప్పు,
రాయడం కాదు, రాయడం నీకు వచ్చు, చదివి చెప్పు.
చదివి చెప్పు, ఏంటది?
చదువు చదువు.
ఈ వీడియో నచ్చితే like and subscribe friends, please support me.